హాయ్ అండి, this is Manjula. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేస్తున్నారు, మనకన్నది వ్యూస్ రావడం లేదు, మన వీడియోలకు వ్యూస్ రావడం లేదు. ఏమైంది, మనకు ఇంత ముందుకు బాగానే వచ్చేటి వ్యూస్ ఇప్పుడు సడన్గా పడిపోయినాయి, వ్యూస్ అనేవి రావడం లేదు, తగ్గిపోతున్నాయి, ఎందుకు రావడం లేదు, ఏమైనా మిస్టేక్ చేసినామా, ఏమైనా ప్రాబ్లం అయిందా మన ఛానల్కి అని చాలా రకాల ఆలోచనలతోటి టెన్షన్ పడుతున్నారని ప్రతి ఒక్కరు కూడా నాకు చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు. అక్క ఇంతకుముందు బాగానే వచ్చేటి వ్యూస్ సడన్గా రావడం లేదు అక్క, వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ రావడం లేదు, ఏం చేయాలక్క, దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా చెప్తారా అని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. మన యొక్క వీడియో అన్నది viral అయితేనే కదా, మన యొక్క వీడియో అన్నది వ్యూస్ అనేవి ఎక్కువ వస్తేనే కదా మనకు సబ్స్క్రైబర్స్ వస్తారు. మరి మన యొక్క వీడియో వ్యూస్ ఎలా రావాలి? ఫస్ట్ వ్యూస్ రావాలి, వ్యూస్ వస్తేనే కదా సబ్స్క్రైబర్స్ వస్తారు. మరి వ్యూస్ ఎలా తెచ్చుకోవాలి మనం? వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు వ్యూస్ వస్తాయి అనే ఆలోచనలో ప్రతి ఒక్కరు పడతారండి. మరి మన యొక్క వీడియోకి వ్యూస్ రావాలంటే మనం షార్ట్ ఫీడ్లోకి వెళ్ళిపోవాలి. షార్ట్ ఫీడ్లోకి వెళ్ళిపోతే మనకు వ్యూస్ అనేవి బాగా వస్తాయి, మనకు viral కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి మన చా వీడియో. మరి షార్ట్స్ ఫీడ్లోకి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి, ఏ రకంగా అప్లోడ్ చేయాలి, ఏమైనా ట్రిక్స్ ఉంటాయా, ఏమైనా ట్రిక్స్ ఉంటే ఏ ట్రిక్స్ ఉపయోగించాలి అని చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయండి. వీటన్నిటికీ క్లారిటీ ఇవ్వడం కోసమే కొన్ని ట్రిక్స్ ఏ రకంగా అప్లోడ్ చేయాలో అదన్నది స్టెప్ బై స్టెప్ మీకు అన్నది నేను చెప్తా ఉంటానండి. దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఆ రకంగా మీరు అప్లోడ్ చేసినట్టయితే మీకు కూడా తప్పకుండా viral అయ్యే ఛాన్సెస్ మాత్రం ఎక్కువ ఉంటాయండి వీడియో అన్నది. కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకోకుండా మనం మాత్రం వీడియోలోకి ఇప్పుడు చూడండి, మీకైతే shorts యొక్క ఫీడ్, బ్రౌజర్ యొక్క ఫీచర్ అని అనే ఆప్షన్స్ దేనికి సంబంధించి, దానికి అసలు shorts feed అంటే ఏంటిది అనేది మీకు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ ద్వారా చూపిస్తే చూడండి. ఇగో ఇక్కడలోకి వెళ్ళిపోయి మనమైతే స్క్రీన్ ఓపెన్, యూట్యూబ్ స్క్రీన్ అయితే ఈ రకంగా ఓపెన్ అవుతుంది కదండి. ఓపెన్ అయిన తర్వాతకి స్క్రీన్ మీద మనకు కనిపిస్తుంది. ఫస్టే స్క్రీన్ మీద కనిపించే వాటిని వీటిని బ్రౌజ్ ఫ్యూచర్స్ అనే ఫీచర్స్ అని అంటారండి. ఈ ఈ రకంగా మనకు కనుక మనకు shorts కనిపిస్తుంటుంది. వైటీ స్టూడియోలో మనం చూస్తూ ఉంటాం shorts feed, బ్రౌజర్ ఫీచర్ ఈ వీటిలో ఇంతవరకు పోయినది అన్నట్టుగా మనకు చూపిస్తుందండి మన వీడియో. మరి బ్రౌజ్ ఫీచర్ అంటే ఏంటిదనంటే ఇక్కడ కనిపిస్తున్నది కదా బ్రౌజ్ ఫీచర్ ఇదండి. మరి shorts feed అంటే ఏంటిదంటే మనకు కింద చూడండి shorts అని ఉన్నది కదా, దాన్ని క్లిక్ చేసినట్టయితే మనం చూస్తూ ఉంటే ఇలా చూస్తూ ఉంటాం కదా, ఓపెన్ చేసి ఇలా చూస్తూ ఇలా పైకి అనుకుంటూ ఉంటాం కదా, ఆ రకం అందులో కనుక మన వీడియో కనుక ఎక్కువ శాతం పోతే shorts feed అని కనబడుతుందండి. shorts ఫీడ్లో ఎక్కువ పోయినట్టయితే మన వీడియో మనకి ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎక్కువ మన వీడియో అనేది viral అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయండి. కాబట్టి మన వీడియో అన్నది shorts ఫీడ్లో పోవాలంటే మనం ఎలాంటి ట్రిక్స్ ఉపయోగించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనమైతే ఒక చిన్న ట్రిక్ చెప్తానండి. ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం వీడియోస్ అనేవి చూస్తూ ఉంటే ఫస్ట్ అయితే థంబ్నెయిల్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. మన shorts feed shorts యొక్క థంబ్నెయిల్ గురించి నేను మాట్లాడుతున్నానండి. ఇప్పుడు బ్రౌజర్ ఫీచర్లో మనకు థంబ్నెయిల్స్ స్క్రీన్ మీద ఫస్ట్ ఓపెన్ చేయగానే స్క్రీన్ మీద కనబడుతుంది కదా, దాన్ని చూసి కదా మనం క్లిక్ చేస్తాం ఫస్ట్ అయితే. దాన్ని చూసిన తర్వాత అరే ఇందులో ఏమో ఉన్నది అనే ఆలోచనతోటి మనం క్లిక్ చేస్తాం. మరి క్లిక్ చేయాలంటే మరి అట్లాంటి థంబ్నెయిల్ మన థంబ్నెయిల్ కూడా దానికి shorts కూడా థంబ్నెయిల్ అనేది అట్రాక్టివ్గా ఒక రకంగా పెట్టాలంటే ఇప్పుడు మనం సపోజ్ మనమైతే ఒక ఫుడ్ గురించి చేస్తున్నాం, షార్ట్ అనేది ఫుడ్ గురించి చేస్తున్నాం, దానికి సంబంధించి అట్రాక్టివ్గా ఉండే అటువంటి ఒక పిక్చర్ అయితే మనం తీసుకోవాలి. పిక్చర్ అనేది తీసుకొని మన వీడియోని ఎడిటింగ్ చేస్తాం కదా, షార్ట్ అనేది ఎడిటింగ్ చేస్తాం కదా, దానికన్నా యాడ్ చేయాలి. ఆ యాడ్ చేసి ఆ వీడియోని మనం అప్లోడ్ చేస్తాం కదా, షార్ట్ అనేది అప్లోడ్ చేస్తాం కదా. అప్లోడ్ చేసినప్పుడు థంబ్నెయిల్ పెడతాం కదా మనం. థంబ్నెయిల్ పెట్టేటప్పుడు ఆ షార్ట్ ఆ ఒక్క పిక్చర్ ఒకటే థంబ్నెయిల్ మీద అంటే షార్ట్ మీద కనబడేటట్టు పెట్టాలి. పెట్టినట్టయితే అరే ఇది ఏదో ఉంది కొత్తగా అని ఆలోచనతోటి కంపల్సరీగా క్లిక్ చేసి చూస్తారు, లాస్ట్ వరకు చూస్తారు, ఇది ఎక్కడ వస్తుంది, ఎక్కడ కనిపిస్తుంది, దాని గురించి ఏంటిది అన్నట్టు కనిపిస్తుంది. ఈ వ్యూస్ వచ్చిన వీడియోలని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి నీట్. ఈ వీడియో చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, మీకు స్క్రీన్ మీద చూపిస్తా. ఉదాహరణకు ఈ వీడియో చూడండి, వీళ్ళు ఏం చేసారు, ఫస్ట్ అయితే ఒకటి రెండు ఇమేజెస్ అనేవి చూపిస్తారు, చిన్న చిన్న క్లిప్స్ అనేవి చూపించారు, చిన్న చిన్న క్లిప్స్ అనేవి చూపించారు. కానీ ఆ వీడియో మొత్తం చూడండి, అందులో అసలు ఆ క్లిప్సే ఉండవు. స్టార్టింగ్లో ఆ చెట్టుకు ఫేసు ఒక రకంగా ఎక్స్ప్రెషన్స్, పక్కన చెట్టును పట్టుకొని ఒక మనిషి ఉన్నట్టుగా ఒక క్లిప్ చూపించండి చూసారా, ఆ క్లిప్ అయితేంది. ఒకటి చెట్టు అన్నది ఇలా ఇలా పట్టేసి ఉన్నది, ఆ క్లిప్ అయితేంది. ఆ రెండు క్లిప్స్ యాడ్ చేయడం వల్ల మనం ఏమున్నదో అనుకొని మొత్తం వీడియో మొత్తం చూస్తాం, లాస్ట్ వరకు చూస్తాం, ఆ వీడియో ఉన్నదా, దాని గురించి ఏం చెప్తాడు అని అని ఆలోచనతో చూస్తాం. కానీ లాస్ట్ వరకు కూడా దాని గురించి ఏమీ ఉండదు. ఆయన అంటే ఆయన ఒక ట్రిక్ ఉపయోగించిండు. జనరల్గా నేను చేసి ఉంటే నాకు ఎలా వ్యూస్ వస్తాయి, ఏదో ఒకటి నేను ఉపయోగించాలి, ఏదో ఒకటి ఉపయోగించి నేను దాన్ని జనాలని ఆకర్షితుల్ని చేసి మన యొక్క వీడియోని మన యొక్క వీడియోని ఆగిపోయి చూసేటట్టుగా చెయ్యాలి, నా వీడియోని పూర్తి వరకు ఎండ్ వరకు చూడాలి అనే ఉద్దేశంతో చిన్న చిన్న ట్రిక్స్ అనేవి ఉపయోగించండు. కాబట్టి మనం కూడా ఇలాంటి ట్రిక్స్ అనేవి ఉపయోగించి మన వీడియోలను కూడా మనం చేసుకోవచ్చు.
ఈ రకంగా ట్రిక్స్ గానే ఉపయోగించి ఒక షాకింగ్గా, ఒక సాడ్గా, ఒక స్టార్టింగ్లోనే ఈ రకంగా ఉపయోగించి మన వీడియోని ఫుల్ ఎండ్ వరకు చూసేటట్టుగా చేసినట్టయితే యూట్యూబ్ అన్నది ఎక్కువ మందికి రికమెండేషన్ అయితే చేస్తుందండి. ఫస్ట్ ఫస్ట్ అయితే మా యూట్యూబ్ మన వీడియోని ఒక టెన్ మెంబర్స్ పంపిస్తే అందులో కనీసం ఫైవ్ మెంబర్స్ అన్నా ఫుల్ వీడియో చూసినట్టయితే, ఫుల్గా చూసినట్టయితే మళ్ళీ ఇంకొంతమందికి పంపించే అవకాశం అయితే ఉంటుంది. దాని ద్వారా మనకు ఆ రకంగా చూస్తూ ఉంటే ఇంకెక్కువ మందికి పోయి మన వీడియో అన్నది viral అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా చిన్న చిన్న ట్రిక్స్ కానీ ఉపయోగించి మన వీడియోని viral చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం వీడియోని షార్ట్ వీడియోని ఏ రకంగా అప్లోడ్ చేయాలి, ఏ ఏ రకంగా అప్లోడ్ చేస్తే మన video viral అయ్యే అవకాశం ఉంటుంది, వీడియోస్కి వ్యూ వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తానండి. చూసి ఈ రకంగా చేసుకొని చేసుకోండి.
ముందుగా అయితే ఇట్లా ఫోన్ ఓపెన్ చేసుకొని యూట్యూబ్ యాప్లోకి వెళ్ళిపోయి ఇక్కడ పైన సింబల్ trending సింబల్ ఉన్నది కదా చూడండి, ఆ trending సింబల్ సింబల్ని క్లిక్ చేస్తే పైన trending అని ఉన్నదిగా. ఇందులో ఉన్న ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో trending అవుతున్న వీడియోస్ అన్నీ ఇందులో కనిపిస్తాయండి. మూవీస్ అయినా, shorts అయినా, ఆ మ్యూజిక్ అయినా, గేమింగ్ అయినా అవన్నీ కనిపిస్తాయి. మనమైతే ఇప్పుడు shorts గురించే చేస్తాం కాబట్టి shorts అనేవి చూసుకోవాలండి. మనకి ఇందులో ఆల్ ఓవర్ ఇండియాలో ఇవి నడుస్తున్నాయి అన్నమాట. గేమింగ్ కూడా చూడండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఇవి చేస్తున్నారు అన్నమాట. దీనికి సంబంధించి మనం వీడియోస్ చేస్తే మనకు కూడా మనది ఆల్ ఓవర్ ఇండియాలో షార్ట్ స్పీడ్లో వెళ్ళిపోతుంది. షార్ట్ స్పీడ్లో వెళ్ళిపోతే ఆల్ ఓవర్ ఇండియాలో వెళ్ళిపోయినట్టయితే మనకు కూడా వ్యూస్ అనేవి ఎక్కువగా వస్తాయి కదండి, trending లోకి వెళ్ళిపోతుంది, మన వీడియో కూడా షా viral అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఈ పైన కనిపిస్తున్న ఫోర్ మిలియన్ వ్యూస్ షార్ట్స్లలో కనిపిస్తుంది. దీన్ని ఎంతమంది యూజ్ చేశారు, seven lakh fifty two K shorts అంతమంది యూజ్ చేసిరు ఆ యొక్క వీడియో, ఆ యొక్క మ్యూజిక్ని. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ కూడా three lakhs seventy six thousand members ఈ shorts ని ఉపయోగించిరండి, ఈ shorts చేసిరండి ఈ ఈ యొక్క మ్యూజిక్ ఉపయోగించి. కాబట్టి మీరు కానీ చేయాలనుకుంటే యూజ్ this sound అని ఉన్నది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాతకి సైడ్కి మనం shorts ఏదైతే ఎడిటింగ్ చేసి పెట్టుకున్నామో ఆ యొక్క వీడియోని మనం క్లిక్ చేసుకొని మనం ఒకసారి చూసుకొని కింద డన్ అని ఉన్నది కదా, దాన్ని అయితే డన్ అని క్లిక్ చేసుకోండి. మీరు డన్ అని క్లిక్ చేసుకుంటే కొంచెం ప్రాసెస్ అయితే అవుతుంది. మా షార్ట్ shorts అన్నవి ప్రాసెస్ అయింది అయితే ఇలా వచ్చింది. వచ్చింది కింద క్లిక్ చే క్లిక్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాతకి పైన చూడండి అడ్జస్టింగ్ సింబల్ ఉన్నది, అది క్లిక్ చేసినట్టయితే మన ఆడియో ఎక్కువ వినబడాలి, మన మ్యూజిక్ అనేది తక్కువ వినిపించాలి అని మీరు అనుకుంటే మాత్రం ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. చూడండి, your audio అంటే మనం మాట్లాడిన మాటలు అనేది ఎక్కువ వినిపించాలంటే ఎక్కువ శాతం పెట్టుకొని, మ్యూజిక్ కింద ఉన్నది కదా సాంగ్, ఆ సాంగ్ అనేది తక్కువ పెట్టుకోవాలండి. తక్కువ పెట్టుకుంటే బ్యాక్గ్రౌండ్ నుంచి మ్యూజిక్ అనేది సాంగ్ అనేది లైట్గా వినిపిస్తుంది. ఒకవేళ మీరు ఒకవేళ దానికి డ్యాన్స్ వేసినా, ఒకవేళ సాంగే పెట్టాలి, కుకింగ్ చేసినా కూడా దానికి సాంగే పూర్తిగా ఉంచాలి అని అనుకుంటే మాత్రం సాంగే ఉంచుకోవచ్చు. లేదనుకుంటే మాత్రం ఈ రకంగా ఆడియో ఎక్కువ వినిపించేటట్టు, సౌండ్ తక్కువ వినిపించేటట్టు, అదే సాంగ్ తక్కువ వినిపించేటట్టు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఒకసారి చూడండి. ఈ రకంగా చేసుకొని కింద నెక్స్ట్ అనే ఆప్షన్ ఉన్నది కదా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే మనం క్లిక్ అవుతుంది. ఒకవేళ మనం దానికి ఏమైనా పైన ఏమైనా హెడ్లైన్ కానీ ఏమైనా రాయాలి అనుకుంటే మాత్రం ఇక్కడ మీరు పైన ఏ అని ఉన్నది కదా, దాని సింబల్ని క్లిక్ చేసినట్టయితే మనకి మన బ్యాక్గ్రౌండ్ ఏ కలర్స్ రావాలో అది చూసుకొని మనం ఏ రా ఏవైతే రాయాలనుకుంటామో అవన్నీ రాసుకోవచ్చు అండి. ఏవే ఏదైతే హెడ్లైన్ ఇవ్వాలనుకుంటున్నామో అది అన్నది హెడ్లైన్ ఇచ్చుకోవచ్చు. ఏదైనా కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ viral అది చేసుకోవచ్చు అండి. నేనైతే shorts viral
ఎలా చేయాలి అని టైప్ చేసి రాసి పెట్టినానండి. ఈ రకంగా చేసుకొని కింద అయితే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఎక్కడ పెట్టాలనేది అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, అది షార్ట్ మీద పెన్సిల్ సింబల్ ఉన్నది కదా, దాన్ని క్లిక్ చేసినట్టయితే మనం shorts కి తమ్నీల్ అనేది పెట్టాలండి. తమ్నీల్ అనేది పెట్టడం వల్ల దా దాన్ని చూసి క్లిక్ చేసే అవకాశం అయితే ఎక్కువ శాతం ఉంటుంది. నేను చూడండి ఇలా ఎన్ని ఒక క్లిప్స్ ఇచ్చిరో నా యూట్యూబ్ ఎన్ని క్లిప్స్ ఇచ్చిరో ఆ క్లిప్స్ నుంచి మనం చూజ్ చేసుకోవాలి. ఇది చూడండి ఏదో షాకింగ్ లాగా చూస్తున్నట్టు ఉన్నది కదా, అందుకోసం దీనికి నేను ఎంచుకొని దాన్ని నెక్స్ట్ అని డన్ అని క్లిక్ చేసిన. క్లిక్ చేసిన తర్వాత మనమైతే ఇక్కడ ఆ షార్ట్కి సంబంధించి వన్ వర్డ్లో చాలా తక్కువలో రాసేటట్టు చూసుకోవాలండి, ఎక్కువ శాతం అవసరం లేదు. వన్ వర్డ్లో అర్థమయ్యేటట్టు రాసుకోవాలి. నేనైతే shorts viral ఎలా చేయాలి అనేది ఒకటి క్లిక్ చేసుకొని మనకు ఏదైతే ఎక్కువ మిలియన్స్లో వ్యూస్ వచ్చినాయో, ఏ యొక్క హ్యాష్ ట్యాగ్కి ఎక్కువ మిలియన్స్లలో వ్యూస్ వచ్చినాయో అదన్నది మనం ఇక్కడ పెట్టాలండి. ఒకటి రెండు పెట్టినా సరిపోతుంది, ఎక్కువ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే చూడు హ్యాష్ ట్యాగ్ అని పెట్టి ఇక్కడ చూడండి చూస్తున్నా నేను దేనికి ఎక్కువ మిలియన్ వ్యూస్ వచ్చినాయి అని చూస్తే చూడండి shorts కి వచ్చినాయి. ఇక్కడ shorts అని ఉన్న హ్యాష్ ట్యాగ్కి ఎక్కువ వచ్చినాయి మీ వ్యూస్ అనే వీడియోస్కి ఎక్కువ మంది యూజ్ చేసారు. ఆ యొక్క హ్యాష్ ట్యాగ్ అనేది ఎక్కువ మందికి ఎక్కువ మంది యూజ్ చేసారు. అందుకోసమే నేను కానీ ఆ హ్యాష్ ట్యాగ్ అనేది పెట్టిన. పెట్టిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇక్కడ అన్లిస్ట్లోనే ఉంచుకోవాలి, మనం ఎప్పుడైనా సరే అన్లిస్ట్లో ఉంచుకొని చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం సెలెక్ట్ ఆడియన్స్లోకి వెళ్ళిపోయి ఆడియన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. నేనైతే not made for kids అనే పెట్టిన, ఎందుకంటే మన వీడియోలు పిల్లలు చూసేది అయితే ఏం కాదు, అందరు చూడొచ్చు, ఓన్లీ పిల్లలు చూసేది కాదు. రిలేటెడ్ వీడియోలలో ఒక వీడియో అన్నది నేను ఎంచుకున్నానండి. ఒక వీడియో అనేది దానికి సంబంధించి వీడియో అన్నది ఒకటి పెట్టుకున్నా. ఇది పెయిడ్ ప్రమోషనా లేదా అని అంటకి ఇది పే పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు కాబట్టి నో అని పెట్టిన. మళ్ళీ మీ వీడియోని మీ వీడియో అండ్ ఆడియో రిమిక్సింగ్ చేయొచ్చా లేదా మీ ఓన్లీ ఆడియోనే రిమిక్సింగ్ చేయొచ్చా అని ఆప్షన్స్ ఇచ్చారు. మనం మన యొక్క వీడియోని కూడా రిమిక్సింగ్ చేసుకోవాలనుకుంటున్నా ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి, వద్దనుకుంటే కింద ఉన్న ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కామెంట్స్ కూడా మనం ఆఫ్ చేసుకోవాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్లో ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు అండి. ఈ రకంగా చేసుకొని మీరైతే అప్లో అప్లోడ్ shorts అని ఉన్నది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలండి. అప్లోడ్ shorts అన్నది ఉన్న ఆప్షన్ని క్లిక్ చేసుకున్నట్టయితే మన వీడియో అన్నది అప్లోడ్ అవుతుంటుందండి. మన వీడియో ఒకసారి చూసుకోవచ్చు, కొంత టైం తీసుకుంటుంది, shorts ఏ కాబట్టి వెంటనే ఫైవ్ మినిట్స్లలో మనది shorts అన్నది అయిపోతుందండి, అప్లోడ్ అయిపోతుంది ఆ వీడియో అన్నది. ఇప్పుడు మనం వైటీ స్టూడియోలోకి వెళ్ళిపోయి మన వీడియోను ఒకసారి చెక్ చేసుకుందామండి, అప్లోడ్ అయిందా కాలేదా. ఇంకా ప్రాసెసింగ్లోనే ఉన్న ఉన్నది వీడియో అన్నది అప్లోడ్ అవుతున్నదండి.
ఇది అప్లోడ్ అయ్యే మనం ఎప్పుడైనా మన ప్రాసెస్ అంతా అన్లిస్ట్లోనే పెట్టుకొని ఉంచుకోవాలండి. అన్లిస్ట్లోనే పెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ చూడండి అప్లోడ్ అయినది. అప్లోడ్ అయినది అయితే పైన పెన్సిల్ సింబల్ ఉన్నది కదా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ఇక్కడ చూడండి ఫ్రీజ్ టు అన్ఫ్రీజ్ అని ఉన్నది కదా, మా హ్యాష్ ట్యాగ్ shorts ఉన్నది కదా, దాన్ని అంతా కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని యాడ్ డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో మనం పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసిన తర్వాతకి హ్యాష్ ట్యాగ్ ఇచ్చేసి ఇంకా కొన్ని కీవర్డ్స్ కూడా మనం అక్కడ ఉపయోగించాలండి. మిలియన్స్లలో వ్యూస్ వచ్చిన ఎక్కువ శాతం ఉపయోగించిన వాళ్ళ ఒకటి ఉపయోగించుకోవాలి. మీ వీడియోలకు సంబంధించి వాటి గురించి రాయండి. నేనైతే నా వీడియో టెక్ ఛానల్ కాబట్టి దానికి సంబంధించి యూట్యూబ్ వీడియోస్ హ్యాష్ ట్యాగ్ ఇచ్చేసుకొని మళ్ళీ టిప్స్ మళ్ళీ హ్యాష్ ట్యాగ్ ఇచ్చేసుకొని tech, freeze to unfreeze channel అని ఈ టైప్ ఆఫ్ కొన్ని నేనైతే ఇచ్చేసినండి హ్యాష్ ట్యాగ్స్. ఇచ్చేసి ఒక ఐదు ఫైవ్ అండ్ సిక్స్ ఇచ్చేసుకోవచ్చు. ఇచ్చేసిన తర్వాతకి మనం నెక్స్ట్ అయితే చూడండి ప్లేలిస్ట్లోకి మా మంజుల టెక్లోకి నేను చాలా వీడియోస్ పెట్టినానండి. అవి అది ఒకసారి క్లిక్ చేసుకుని పెట్టుకున్నా. తర్వాతకి ట్యాగ్స్ అనేవి ఇచ్చేస్తున్నా. మనం ఏదైతే ఫస్ట్ ఛానల్ చేసినామో దాని గురించే ఫస్ట్ ట్యాగ్ అయితే ఉండాలండి. అందుకోసమే నేను ఫ్రిజ్ ఫ్రిజ్ టు అన్ఫ్రీజ్ అనే ట్యాగ్ అనేది ఇచ్చేసిన. నెక్స్ట్ shorts, ఈ టిప్స్, ఈ టెక్ సంబంధించినవి ఒక ఫైవ్ అండ్ సిక్స్ ఇచ్చేసుకోవచ్చు చాలండి. అంత పెద్ద ఇంపార్టెంట్ అయితే ఏం కాదు ఇది అయితే. కాబట్టి మా ఫార్మాలిటీ కోసం కొన్ని అయితే ఇచ్చేసిన ట్యాగ్స్ అన్నవి ఈ ఇచ్చేసి దాన్ని అయితే నెక్స్ట్ బ్యా బ్యాక్ అయితే వెళ్ళిపోవచ్చు. లేకపోతే మన allow video and audio remixing అని ఉన్నది కదా, దాన్ని కూడా ఒకసారి చూ చూసుకొని మనం క్లిక్ చేసుకొని పెట్టుకోవాలండి. మళ్ళీ కేటగిరీలోకి వెళ్ళిపోయి కేటగిరీ కూడా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే సైన్స్ టెక్నాలజీ అనే కేటగిరీలోకి వెళ్ళి అది క్లిక్ చేసుకొని పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత కామెంట్స్ కూడా ఆన్ ఆఫ్ అన్నది ఒకట ఒకసారి చూ చూసుకోండి. చూసుకున్న తర్వాతకి మీరైతే బ్యాక్ అయితే వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాతకి ఇప్పుడు ఎప్పుడైనా వీడియో అన్లిస్ట్లోనే ఉన్నది కదా, ఇప్పుడు అన్లిస్ట్లో ఉన్న తర్వాతకి నేనైతే షెడ్యూల్ చేసుకున్నాను. ప్రైవేట్లోనే పెట్టుకోవచ్చు, అన్లిస్ట్లోనే పెట్టుకోవచ్చు. ఎక్కువ శాతం అన్లిస్ట్లోకి పెట్టుకోవడానికే మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. నేనైతే షెడ్యూల్లో పెట్టుకుంటున్నానండి. చూడండి, షెడ్యూల్ అని క్లిక్ చేసిన తర్వాతకి ఇక్కడైతే మన టైమ్స్ డేట్ అనేది సెట్ చేసుకోవచ్చు. నేను సెవెన్ డేట్కు ఫిట్ చేసుకున్నా. నేనైతే ట్వెల్వ్ థర్టీకి ఎప్పుడు అప్లోడ్ చేస్తుంటా కాబట్టి ట్వెల్వ్ అనే ట్వెల్వ్ అవర్స్ పెట్టుకొని చూడండి అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను నేను ట్వెల్వ్ అవర్స్కు పెట్టుకొని తర్వాతకి నెక్స్ట్ దా ఎన్ని మినిట్స్ అన్నది పెట్టుకుంటున్నా. నేను ట్వెల్వ్ థర్టీకి పెట్టి దాన్ని ఒకసారి చూసుకుంటున్నా. September seven two thousand twenty four twelve thirty A M అని వచ్చింది కదా, ఏం కాకోకుండా మనం అయితే పిఎం అని పెట్టుకోవాలి. ఒకసారి మళ్ళీ ఓకే నొక్కి పిఎం కాడ క్లిక్ చేసినట్టయితే ట్వెల్వ్ థర్టీ పిఎంకి మన ఒక వీడియో అనేది ఆటోమేటిక్గా మా పబ్లిక్లోకి వెళ్ళిపోతుందండి. మనం చేయాల్సిన ఏం అవసరం లేదు, దా ఆటోమేటిక్గా అది పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. షెడ్యూల్ చేసుకొని ఈ రకంగా కూడా పెట్టుకోవచ్చండి. ఈ రకంగా పెట్టుకొని మీరు అప్లోడ్ చేసుకోవచ్చండి. నాకు ఆ రోజు ఒకవేళ పని ఉన్న మిస్ అయినా కానీ ఆటోమేటిక్గా అది పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. మీరు అప్పుడే పెట్టాలి అని అంటే అన్లిస్ట్ నుంచి వెళ్ళి తీసేసి పబ్లిక్లోకి పెట్టి మీరు చేసుకోవచ్చండి. అలా సెట్ చేసుకున్న తర్వాత పైన సేవ్ అని నొక్కినామనుకో సేవ్ అయిపోయి ఉంటుంది. సెవెంత్ డే రోజు సెప్ట ఇప్పుడు సెవె సెప్టెంబర్ సెవెంత్ అని పెట్టిగా సెవెంత్ డే రోజు ఆటోమేటిక్గా పబ్లిక్లోకి వెళ్ళిపోతుందండి వీడియో అనేది. ఇంకా ఈ రకంగా అనేది అప్లోడ్ చేసుకోవాలండి. వీడియోస్ అప్లోడ్ చేసుకున్నట్టయితే మీ వీడియోలు కూడా shorts కూడా viral అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయండి. ఈ రకంగా shorts అనేవి అప్లోడ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Thank you for watching.